హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు ఈవినింగ్ టైంలో వేడివేడిగా టెన్ మినిట్స్లో అయిపోయే ఉల్లివడలను టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయని ఉల్లిపాయలు యూజ్ చేసి చేస్తాం కాబట్టి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అంతేకాకుండా శనగపిండి యూజ్ చేయకుండా టేస్టీగా ఉల్లివడలను ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఉల్లివడల్లోకి ఉల్లిపాయలను ఇలాగే కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ టెక్చర్ కానీ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయ అంతా కూడా అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు అల్లం ముక్కను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గుండా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt add చేసుకుని ఉల్లిపాయలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా చేత్తో బాగా కలిపామనుకోండి, ఉల్లిపాయలోంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి మనకు మసాలా అంతా కూడా బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయలోంచి వాటర్ అంతా కూడా ఇలా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ శనగపిండి కానీ మైదా పిండి కానీ ఏమీ యూజ్ చేయడం లేదు. బియ్యపిండితో చేసినప్పటికీ కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా బియ్యపిండి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేయకుండానే మనకు ఉల్లిపాయల్లో ఉన్న తేమే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వడల్లాగా చేసుకోవాలి. మనం చేత్తోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు క్లాత్ కానీ పేపర్ కానీ ఏం అవసరం ఉండదు. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా వడల్లాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. మీకు ఇలా చేత్తో సరిగా రాలేదు అంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న సైజు ఉండని తీసుకొని కొద్దిగా అరచేతికి ఆయిల్ రాసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకున్నానంటే మీకు వడల్లాగా రెడీ అయిపోతుంది. ఇలా వడలన్నీ కూడా రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లి వడలను ఇలా స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వడలన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే తొందరగా మాడిపోతాయి. ఇలా స్లోగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారనుకోండి, పైన క్రిస్పీగా లోపల వరకు ఫ్రై అయ్యి ఉల్లిపాయ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా స్లోగా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఉల్లిపాయ టేస్ట్ అనేది మనకు చాలా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లివడను ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఉల్లివడ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఉల్లివడలుగా వేసుకొని వేడివేడిగా కెచప్తో సర్వ్ చేసుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.